ఈ రోజు జరుగుతున్న పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో గొల్లపల్లిలోని ప్రాథమిక పాఠశాలలో బూత్ నెంబర్ రెండు వందల డెబ్బై నాలుగులో బీజేపీ అభ్యర్థి కొండా విశ్వేశ్వరరెడ్డి తన కుటుంబ సభ్యులతో కలిసి తన ఓటు హక్కును వినియోగించుకున్నారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని ఆయన కోరారు.
अरे ये बता ना।
అమ్మా, మీకు స్లిప్ ఇచ్చిన తీసుకొని లైన్లో నిలబడి. నా దగ్గర నా దగ్గర పని లేదు నీకు.
ఆడ ఆడ కిరికిరి ఉన్నారు, ఆడ పొక్కలు ఉన్నారు, ఏం లేదు.
Sir, good morning sir.
Good morning. Side. బాగా వచ్చారు. చంద్రయ్య గారు అప్పుడు అంతా హెల్ప్ చేసినారు. ఆ? ఎప్పుడు టూ థౌజండ్ ఫోర్టీన్ ఎలక్షన్.
Brother, కొంచెం సైడ్ జరిగితే మంచిగా ఉంటుంది.
లేదు, ఆమె ఓటు లేదు.
One zero six zero Vishweshwar Reddy K.
Okay, press green light వస్తుందా? ఇంకా రాలేదు. వచ్చింది. మంచిది. వాళ్ళందరూ కూడా ఎలక్షన్ డ్యూటీ మీద ఉన్న వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. వాళ్ళు దాదాపు నేను అనుకుంటా తొంభై శాతం ఓటేసిండ్రు. వాళ్ళొక ఆదర్శం ఆదర్శంగా వాళ్ళ బాధ్యతలు ఏందో ప్రజలకు చూపెట్టిండ్రు. ఈరోజు కూడా వాతావరణం చల్లగా ఉన్నది. ఎంతో అనుకోకుండా క్యూలు మొదలైనవి. నేను చేవెళ్ళ ప్రాంత ప్రజలు కూడా చల్లగా ఉంటారని అనుకుంటున్నాను. తప్పనిసరిగా ఎవరికి ఓటేసినా గెలుపు నిజాయితీకి, ధర్మానికి ఓటు గెలుస్తుందని నేను అనుకుంటున్నాను. మరోసారి అందరికీ ధన్యవాదాలు. భారత్ మాతాకి జై. మిత్రులందరికీ ఒక విజ్ఞప్తి, మీరు పోయి అందరికి చెప్పండి ఓట్ వచ్చి ఓటేయమని. ఈరోజు ఆరు గంటల వరకు ఉంది. సాధారణంగా ఐదు గంటలకు ముగించుతుంది, కానీ ఈరోజు ఆరు గంటలకు ఓటింగ్ బూత్ లోపలికి వస్తే ఇంకా లేట్ అయినా కూడా అక్కడనే ఉంచుతారు. అందరు కూడా భారీ సంఖ్యలో తొంభై శాతం కంటే ఎక్కువ ఓటు ఉండాలని నా కోరిక. అయితే ప్రజాస్వామ్యం గట్టిగా బలంగా ఉంటుంది. మన బాధ్యత తీసుకొని అందరు కూడా వచ్చి ఓటేయాలని నా విజ్ఞప్తి. చేవెళ్ళ ప్రాంత ప్రజలందరికీ, చేవెళ్ళ లోక్సభ నియోజకవర్గ ప్రాంత ప్రజలందరికీ ధన్యవాదాలు. మొట్టమొదలు మొట్టమొదలు మా పోలీస్ మిత్రులు ఎవరైతే ఎలక్షన్ డ్యూటీ మీద ఉన్నారో, టీచర్లు, రెవెన్యూ ఆఫీషియల్స్, వాళ్ళది అప్పుడే ఓటేసిండ్రు. భారీ సంఖ్యలో ఓటేసిండ్రు. వాళ్ళు ఓటేసినందుకు వాళ్ళ ఒక బాధ్యత, ఓటింగ్ ఓ బాధ్యతని డ్యూటీ మీద వచ్చేసినందుకు, ఇంకా ఇతర ఓటర్కు ఆదర్శంగా ఉన్నందుకు మా ఎలక్షన్ డ్యూటీ మీద ఉన్న ప్రభుత్వ ప్రభుత్వంలో పోలీసు, రెవెన్యూ ఇంకా టీచర్లందరికీ ధన్యవాదాలు. మరి ఇప్పుడు పొద్దుగాల పొద్దుగాలనే ఆరు గంటల నుంచి మొదలుపెట్టిండ్రు ఇక్కడ ఉన్న ఆఫీషియల్స్కు, మా ఏజెంట్స్లు, కార్యకర్తలకు. కానీ ముఖ్యంగా చేవెళ్ళ ప్రాంత ప్రజలు ఎవరైతే భారీ సంఖ్యలో వచ్చి ఓటేస్తుండ్రో, ఓటే పొద్దుగాల ఏడు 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 పది వరకు మొదలుపెట్టిండ్రు. అప్పుడే క్యూలు మొదలైనాయంటే నాకు చాలా సంతోషం. ఇంకోటి, దేవుని దయ వల్ల ఆ నలభై నలభై నాలుగు నలభై ఐదు ఉష్ణోగ్రత ఉండే, అది వేడికి ఎవరు రారనుకున్నాము, దేవుడు కూడా సహకరించాడు. మరి వాతావరణం చల్లగా ఉంది. మా అందరూ చేవెళ్ళ ప్రాంత ప్రజలు కూడా చల్లగా ఉంటారని నేను అనుకుంటున్నాను. Thank you.